Guntur జిల్లా tenali నియోజకవర్గంలోని kollipara మండలం kollipara గ్రామంలో ఎస్టీ కాలనీలోని నీటి సమస్యను ఎంపీడీఓ విజయలక్ష్మి స్పందించి అధికారులతో వచ్చి అక్కడి నీటి నమూనాలను సేకరించారు. నీటి సమస్యను వెంటనే పరిష్కరిస్తామని, వాటర్ ట్యాంకులను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తున్నామని స్థానికులకు హామీ ఇచ్చారు.
నిన్న కూడా
వచ్చింటే రాలేదు అనట్లేదు కానీ వచ్చింటే అదే ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంది
బాగా చేశారు, దానివల్ల కొంచెం మురికి
అమ్మా మాట్లాడితే
లీక్ ఉంటేనే తమ్ముడు లీక్ వేస్తా ఉంటారు కదా.
వస్తాయి ఇక్కడికి. కొల్వాపురం నుంచి మురుగులు వస్తున్నాయి ఏటు నుంచి.
కదా.
అవి అండర్ గ్రౌండ్ వాటర్ అది. కొంతమంది తెలవక పై వాటర్ అంటారు, ఏట్లో పారే వాటర్ అంటారు. తెలవక నుంచి మాట్లాడితే ఎట్టా?
ఏదో పానీ వాటర్ కాదు ఇది.
10 అంగుళాల పైపులు అండర్
సరే, రేపు జానీ, రేపు క్లీన్ చేయించు.
సరే.
పొద్దున్నే క్లీన్ చేయించి నాకు ఫోటో పెట్టాలి. తర్వాత మురికాల ఫోటోలు ఒక 3 రోజులు పెట్టారు.
మేడం గారికి పెడుతున్నామమ్మా.
గ్రూప్లో పెడుతున్నాను.
3 రోజులు పెట్టారు.
ఈ మట్టి కాలువ చూపిస్తాం జానీప. నిన్న పెట్టాను కానీ మట్టి కాలువ, మట్టి అది.
ఏ కాలువ?
ఏ కాలువలో అయినా
ఇక్కడ తీసారా?
చూపించారమ్మా, చూపించారమ్మా.